ఎన్నో years బ్యాక్ అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట ఆ టెంపుల్కి. అండ్ టుడే వెళ్ళేసి వచ్చాను. మనసు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో సాటర్డే వ్లాగ్ అండి ఈరోజు. అంటే టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే శని మహాత్ముడి టెంపుల్ అండి. సో మేము పెళ్ళైనప్పుడు ఎవ్రీ సాటర్డే అయితే వెళ్తా ఉన్నాం. ఆఫ్టర్ చాలా years తర్వాత అయితే ఇప్పుడు వెళ్తా ఉన్నాం అనమాట. సో నిజంగా నాకైతే హ్యాపీ. వీళ్ళని జల్దీ లేసి రెడీ అయి వెళ్దామనేసి చెప్తుంటే మంచిగా రెడీ అయ్యి కూర్చున్నారు, కానీ ఆ మూవీ కంప్లీట్ అయ్యే వరకు రామని అయితే కూర్చున్నారు. నాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చింది. టెంపుల్కి వెళ్ళి వస్తాము తర్వాత చూస్తారని ఒప్పుకోలేదు. అట్లనో ఎట్లనో మంచిగా ఫిలిం అయిన తర్వాతనే వచ్చారు. ఫిలిం కాకుండా ఏం రాలేదు వాళ్ళు. ఓకేనా? సో నేనైతే చాలా హ్యాపీ అండి నిజంగా. అప్పట్లో నేను కిచ్చు ఎక్కువ వెళ్ళాం, అండ్ సిద్ధు పుట్టిన తర్వాత కొంచెమే వెళ్ళామన్నమాట ఆ టెంపుల్కి. అండ్ అసలు లక్కీ కడుపులో ఉన్నప్పుడు లేదు, అండ్ లక్కీ పుట్టిన తర్వాత కూడా లేదు. అంటే 6-7 years పైన అయితే అవుతుందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇప్పుడు ఆయన సాటర్డేస్ ఈవినింగ్ బేగా రావడం లేదు, లేట్ అవుతుంది కదా. సో దాని నుంచి మేము టెంపుల్ అనేది స్కిప్ చేసామన్నమాట. సో అదే చెప్పాను, ఇంకా పైన సాటర్డే సాటర్డే వెళ్తాం అంటే ఎవ్రీ సాటర్డే కాకపోయినా అట్లీస్ట్ మంత్లీ ట్వైస్ అన్నా అనేసి చెప్పాను. ఓకే చూస్తానా చెప్పారు. ఆయన చెప్పారు అంతే. అది జరుగుతుందో లేదో ఎవరికి తెలుసు చెప్పండి. బట్ నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. యాక్చువల్లీ టెంపుల్ వచ్చేసి మా ఇంటి పక్కలోనే అండి. అంటే ఒక 15 మినిట్స్ అవుతుంది అంతే అనమాట. నేనేదో చాలా దూరం అని అనుకున్నాను, బట్ చాలా ఏం కాదు, పక్కలోనే ఉంది. యాక్చువల్లీ నేను పిల్లలే వెళ్ళేసి అయితే వచ్చేయచ్చు అనమాట. And finally I'm so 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 happy అనమాట. మరి ఇక్కడ కార్ అయితే పార్క్ చేసి మేము వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడే అండి, చూసారు కదా టెంపుల్ ఇదే అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అక్కడ వెళ్ళేసి నేనైతే తులసిమాల అయితే తీసుకున్నాను అనమాట. తులసిమాల అయితే తీసుకొని లోపలైతే వెళ్ళామన్నమాట. అండ్ అక్కడ నిల్చుకున్నారు చూడండి. యాక్చువల్లీ నేను అప్పుడు తులసిమాల తీసుకొని దేవుడిది వీడియో అయితే తీసుకుంటుండాలా. పిల్లలకు కూడా చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నాకైతే నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉండిందనమాట. అంటే యాక్చువల్లీ మనం కూడా అంతే కదండి, నార్మల్గా ఎప్పుడూను ఇంట్లో ఉండడానికి దేవస్థానంకి వెళ్ళినప్పుడు చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. దేవస్థానంకి వెళ్ళామంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది కదా. సో మనసు అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మేమైతే ఒక చాలాసేపే ఒక 15 మినిట్స్ పైనే అక్కడ కూర్చొని కాసేపు ప్రశాంతంగా అయితే ఉన్నామన్నమాట. పిల్లలు చూడండి, వాళ్ళైతే మొక్కొని వచ్చారు. సో అయినా కూడా దేవుళ్ళ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూసుకొని అయితే వస్తూ ఉండాలన్నమాట. సో నిజంగా మంచిగా అనిపించింది, ప్రశాంతంగా అయితే ఉంది చాలా రోజుల తర్వాత.
మరి పిల్లోలంతా కూర్చున్నాం కదా, సరే రండ్రా ఒక ఫోటో ఒక వీడియో తీసుకుందామని అయితే పిలిచాను అనమాట. ఫైనల్గా వచ్చారు. అట్టా ఇట్టా తిరుక్కొని ఉన్నారు కానీ ఎట్టో వచ్చేసాడనమాట. అండ్ ఫైనల్లీ అయింది కదండి, మరి ఇంకేమి వెళ్ళాలి. అండ్ ఇక్కడ చూడండి, ఈ రోడ్డు దేవస్థానం ఉంది కదా, కొంచెం బిజీగానే ఉంటుందన్నమాట. అండ్ ప్రసాదం తినలేదు, చూపించలేదు కదా, దో ప్రసాదం నేను తినలేదండి, ఇంకా వీడియో చేస్తున్నాను. సో వాళ్ళైతే తింటున్నారనమాట. వాడు చిన్నోడు మమ్మీ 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 నన్ను కూడా చూపించన్నాడు. సరేలేపా నిన్ను కూడా చూపిస్తానని అయితే చెప్పాను అనమాట. సో మరి ఫైనల్లీ దేవస్థానం నుంచి అయితే కార్లో అయితే కూర్చునేసామన్నమాట. మరి కార్లో నుంచి ఎక్కడికి ఇంటికి అనుకుంటున్నారా? అంత సీన్ లేదండి. నిన్ననే సిద్ధు వచ్చేసి మమోస్ అడిగాడు అనమాట. సో మమోస్ అయితే వాడికి తీసిలేదు. యాక్చువల్లీ నిన్న అదేదేదో తీసుకొని వచ్చేసాం కదా, ఐస్ క్రీము, గోబీ, నూడిల్స్ అవన్నీ తీసుకొని వచ్చినామని నేను ఇప్పుడైతే వద్దు నాన్న రేపని చెప్పాను కదా. సో మేము మర్చిపోయినాము, కానీ వాడైతే మర్చిపోలేదనమాట. గుర్తుపెట్టుకొని మమ్మీ మమ్మూస్ గుర్తుందా అని ఇప్పుడు చూపించాను కదా. ఆ స్పాట్లో యాక్చువల్లీ మంచిగా చాలా ఐటమ్స్ పెట్టుంటారు స్నాక్స్, ఎందుకో లేదనమాట. సో మరి అందుకే కిచ్చు వచ్చేసి సరే వేరే చోట అయితే పిలుచుకొని వెళ్తానని వేరే చోటుకైతే పిలుచుకొని వెళ్తున్నారు. మమ్మూస్ కోసమే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మమ్మూస్ సో finally got, thank you so much కిచ్చుకి పిలుచుకొని వెళ్ళారు కదా. అండ్ షాప్స్ అన్నీ భలే ఉన్నాయన్నమాట, ఎంత బాగున్నాయి కదా, అవునా కాదా? సో ఫైనల్లీ మమ్మూస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఏం మమ్మూసో తెలుసా? చికెన్ ఫ్రైడ్ మమ్మూస్ అనమాట. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ అయితే వచ్చిందబ్బా. మా సిద్దుగాన్ని అయితే చూడాలే, ఎంతసేపటి నుంచినో మమ్మూస్ మమ్మూస్ అని ఫైనల్గా దొరికింది. దొరికిందంటే I mean వాళ్ళు చేసి ఇచ్చారనమాట. ఒకసారి వాడిని అయితే చూడండి, చూపిస్తాను. వెయిటింగ్, మమ్మూస్ కోసం వెయిటింగ్ అనమాట. అది తీసుకోగానే వాని ఫేస్లో ఆ గ్లో అయితే చూడాలి. ఇప్పుడు చూడండి, దా ఇంకా రాలేదే మమ్మూసు, ఇంకా రాలేదే అని వాడి బాధ అనమాట. ఓకేనా? సో రియల్లీ టేస్ట్ చాలా చాలా బాగుండిందనమాట, మాకైతే నచ్చింది. సో నెక్స్ట్ టైం అయితే వస్తామని కూడా అయితే చెప్పాను అనమాట. ఇంకా ఖుషి వాడైతే. ఫైనల్గా అది కూడా తినేసి ఇంకో చోట బయలుదేరామన్నమాట. ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? రండి చెప్పేస్తాం. యాక్చువల్లీ ఇంటికి పోదామని అనుకున్నాం అనమాట. సో ఇంటికి కాదని ఇంటికి కాకుండా ఇంకో చోటుకైతే వెళ్ళాం. అంటే కిచ్చుకు వచ్చేసి కొంచెం కారం కారంగా ఏదో తినాలి ఒకలాగుందన్నారు. సరే పోదండి అనేసి అయితే చెప్పాను. మరి ఎక్కడికి వచ్చారంటే గోబీ కావాలన్నారు. సరే పోనీ పోదండి అని మళ్ళీ గోబీ అయితే ఒక ప్లేటే తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో వంట వండుతాను కదండి, దాన్ని పారి అలా వేస్ట్ అవుతుంది కదా. సో దాని నుంచి ఒక ప్లేట్ చాలా అయితే అన్నాను అనమాట. సో మరి ఒక ప్లేట్ అయితే తిన్నారు. ఇక్కడ కూడా చూడు కిచ్చు ఎక్కడన్నా పోనీ ఇల్లు లాగానే ప్రవర్తిస్తారనమాట. నా తలకాయ తినేదానికి వీళ్ళు ముగ్గురు ఇంతే.
ఓకేనా? సో ఇదే అనమాట అండి. మరి ఈ రోజుటి వీడియో కూడా ఇంతే అనమాట. సో మీకు నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో ఇదండి సాటర్డే వ్లాగ్. అండ్ మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ అట్లనే మంచిగా నా ఫాలోవర్స్ కూడా మంచిగా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకొనేసాను అనమాట. అండ్ ఫైనల్గా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట, వచ్చేసాం. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకెక్కడన్నా వెళ్దామా అని అనుకుంటున్నారేమో, ఎక్కడికి వెళ్ళేది లేదనుకున్నాను. కానీ చెప్పారు కిచ్చు అక్కడో ఎక్కడో వెళ్ళాలని. సరేలే ఏమో ఎక్కడో చూస్తామని అయితే అనుకున్నా. యాక్చువల్లీ మర్చిపోయినాను అబ్బా, ప్రసాదం అనమాట. ఇదే ప్రసాదం చిత్రాన్నం. ఏం టేస్ట్ నేను తెలుసా, మా ఆయన తినేసి నన్ను తిడతా ఉన్నారు, ప్రసాదం చిత్రాన్నం అంటే ఇట్లా చేయాలని. సరే సర్లే అండి, ఎన్నో అనుకుంటాం అవన్నీ జరుగుతాయా ఏంటి అని అయితే చెప్పిన. నిజమే కదండి, ప్రసాదం దేవుడి గుళ్ళో ఇచ్చే ప్రసాదం మనం చేసే వంట ఎప్పుడూ ఒకేలాగా ఉండదన్నమాట. సో ఓకేనా, దేవుడి ప్రసాదం దేవుడి ప్రసాదమే, నా వంట నా వంటనే, ఓకేనా, అంతే అనమాట. సో మరి ఫైనల్ ఇంటికైతే వచ్చాం, కానీ ఇంకొక కొంచెం వర్క్ అయితే ఉన్నిందనమాట. సో దాని నుంచే ఎగ్ తేవాలనుకుంటా, సో అందుకే వెళ్తా ఉన్నాం అనమాట నేను కిచ్చు. సో అంతే అండి, మరి ఎగ్ అయితే తెచ్చేసారు. ఇంతే ఈరోజు వ్లాగ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
Thank you for watching.